హాయ్ హలో అండి, welcome back to our channel. It's me Dilli Shanti. ఈరోజు మన ఛానల్లో healthy గా veg palov ఎలా చేసుకోవాలో చాలా ఈజీగా చెప్తాను. vegetables ఎవరు డైరెక్ట్గా తినడానికి ఇష్టపడరు కదా, ఇలాంటి టైంలోనైనా vegetables palov ఇలా చేసుకుని తినడం వల్ల vegetables కూడా మనం తింటాం కదా. సో ఇక్కడ నేను 2 ఆలు, 2 క్యారెట్, 1 ఆనియన్, 2 మిర్చి, కొద్దిగా జీడిపప్పు, అలానే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ముందుగా నానబెట్టుకున్న గ్రీన్ బఠానీ. ఇక నేను స్టవ్ పై కుక్కర్ పెట్టుకుంటున్నానండి. కుక్కర్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఆ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకుని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ మిర్చి ఇందులో వేసేసుకుని కొద్దిగా వేగిన తర్వాత అలానే ఆలు ఒక కప్పు, ఒక కప్పు క్యారెట్, ఈ విధంగా రెండు వేసుకున్న తర్వాత ఒకసారి దీనిని తిప్పుకున్నాక మనం ముందుగా నానబెట్టుకున్న బఠానీ అండ్ జీడిపప్పు అవి కూడా ఇందులో వేసేసుకోవాలండి. అలానే పుదీనా, కొత్తిమీర ఇది కూడా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ మసాలాలు అవి ఎక్కువగా వాడడం లేదండి. ఓన్లీ గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. అలానే రుచికి సరిపడా సాల్ట్ తీసుకున్నా. 1 గ్లాస్ రైస్ తీసుకున్నానండి. శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేసుకుని ఈ విధంగా కుక్కర్లో వేసేసుకోవాలి. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్. మూత పెట్టేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు కూడా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా, చాలా పర్ఫెక్ట్గా ఇది కుక్ అయిపోయింది. స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా దీన్ని మీరు ట్రై చేయండి. ఇటువంటి healthy వి మన ఫుడ్లోనే యాడ్ చేసుకోవడానికి తప్పకుండా ట్రై చేయండి. మనం healthy గా ఉంటేనే కదా మనం ఏదైనా చేయగలం. సో అందుకని చెప్పి మన healthy channel లో healthy వన్నీ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నానండి. అవే మీకు చూపిస్తున్నాను. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching అండి. Bye bye, see you all.